ఎ డా రి లో ప్రవాహములు, డిసెంబరు 9వ దినపాఠం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంత ఎక్కువగా నిత్యమైన మహిమాభారము కలుగజేయుచున్నది. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనము. మనుష్యుని జీవితము ఎందుచేత రక్తముతోనూ కన్నీటితోనూ నిండి ఉన్నదని అనేకులు అడుగుచున్నారు. కలుగజేయుచున్నది అను మాట అందుకు జవాబు. ఇవి మనకు ప్రశస్తమైన వాటిని కలుగజేయుచున్నవి. అవి మనకు విజయ మార్గమును బోధించుచున్న మాట నిజమే, కానీ విజయమునకు సూత్రములను తెలుపుచున్నవని చెప్పవచ్చును. ప్రతి ఒక్క విచారమును ప్రతిఫలము ఉన్నది. దుఃఖము ఆ బహుమానము నిమిత్తమే పనిచేయుచున్నది. ఓ దేవా, నీకు దగ్గరగా చేరనాశించుచున్నాను. అందుకు సిలువ క్రయమును చెల్లించవలసినను నేను వెనుదీయను. నీకు దగ్గరగా చేరుట నా ఆశయము. సంతోషము జన్మించుటకు కొన్నిసార్లు ప్రసవవేదన పడవలసి వచ్చును. పాని క్రాస్బీ అను ఆమె అంధురాలై తన తల్లి ప్రేమ గల కంటిని చూడలేదు, పచ్చని పొలములను చూడలేదు, సూర్యాస్తమయమును చూడలేదు. అయినను దేవుణ్ణి ముఖాముఖిగా చూడగలనని వ్రాసినది. చూపు పోయినందువలన ఆత్మీయ వివేచన ఆమెకు అదనముగా లభించినది. బాధపడుచున్న చెట్టుకు మెరుగుపెట్టుట అవసరము. చెట్టు తొలిచి దాని మీద అందమైన ఆకర్షణీయమైన గుర్తులు వేతురు. దాని బాధ వలన చెట్టు చూచుటకు అందముగా నుండును. విచారము రాత్రియగు వరకు కనిపెట్టి అప్పుడు అది మనిషిని సమీపించును. అది దాని పనిచేసి ఉదయమున వెళ్ళిపోవును. వేసవి దినములలో సరిచూసినప్పుడు ఉరుము వర్షము చాలా కొద్దిసేపే ఉండును. రాత్రి రోదన ఉన్నప్పుడు ఉదయముననే ఆనందము వచ్చును. దుఃఖము తరువాత కలుగు శాంతి ఉన్నది. నిరీక్షణ సంపూర్ణముగా నెరవేరకపోయినను వదిలిపెట్టుటయు నిరీక్షణ కూడా ఉన్నది. రేపటి కొరకు ఎదురుచూడని సమాధానము తుఫాను మీద నిశ్శబ్దముగా నిలిచి ఉండగలదు. అధిక ఆనందము గల మధ్యను ఇప్పుడు కనబడని సమాధానం ఉన్నది. ప్రేమలో భద్రముగానున్న జీవితంలోను అది లభింపకపోవచ్చును. అయితే తడబడని హృదయములోను, పోరాటమందు జయము సాధించు వారిలోను ఈ సమాధానము నిలిచియుండును. త్యాగము చేసిన వారిలోను, అణకువగల వారిలోను, స్వచిత్తమును స్వయిష్టమును వదులుకున్న వారిలోను ఏదెను ఆవరించినట్టుగా గెత్సెమనేలో జయించిన సమాధానము నిలిచియుండును. ఆమేన్. Praise Lord.